ఆసియాలోనే అతిపెద్ద పశువుల సంత అయిన సోన్పూర్ ఫెయిర్లో ఓ గేదె ప్రధాన ఆకర్షణగా మారింది. దాన్ని కోటి రూపాయలకు అమ్ముతానని దాని యజమాని రాజేష్ కుష్వాహా చెప్పటమే ఇందుకు కారణం. ప్రధాన్జీ అనే ఆ గేదె కోసం ఇప్పటికే 50 లక్షల రూపాయలకు పైగా బిడ్లు దాఖలయ్యాయి. జాఫ్రాబాదీ జాతికి చెందిన ఆ గేదె ఉదయం 12, సాయంత్రం 12 లీటర్ల పాలు ఇవ్వటం దాని ప్రత్యేకత అని రైతు చెబుతున్నారు. దీనికి అరటిపండ్లు, జీడిపప్పు, ఎండుద్రాక్ష, చౌరా, ఊక, గడ్డి వంటి వాటిని మేతగా వేస్తామని వివరించారు. ఆసియాలోనే అతిపెద్ద పశువుల సంత అయిన సోన్పూర్ ఫెయిర్లో ఓ గేదె ప్రధాన ఆకర్షణగా మారింది. దాన్ని కోటి రూపాయలకు అమ్ముతానని దాని యజమాని రాజేష్ కుష్వాహా చెప్పటమే ఇందుకు కారణం. ప్రధాన్జీ అనే ఆ గేదె కోసం ఇప్పటికే 50 లక్షల రూపాయలకు పైగా బిడ్లు దాఖలయ్యాయి. జాఫ్రాబాదీ జాతికి చెందిన ఆ గేదె ఉదయం 12, సాయంత్రం 12 లీటర్ల పాలు ఇవ్వటం దాని ప్రత్యేకత అని రైతు చెబుతున్నారు. దీనికి అరటిపండ్లు, జీడిపప్పు, ఎండుద్రాక్ష, చౌరా, ఊక, గడ్డి వంటి వాటిని మేతగా వేస్తామని వివరించారు.